2 రోజుల నుంచి, గత 2 రోజుల నుంచి కొన్ని పోస్టర్లు నంద్యాల టౌన్లో వేయడం జరిగింది. ఆ పోస్టర్లు మత సామరస్యానికి భంగం కలిగించే విధంగా, హిందూ ముస్లిమ్స్ దాడులు చేసుకునే పరిస్థితిగా ఆ పోస్టర్లు వేయడం జరిగింది. వేసేటప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పట్టుకొని పోలీసులకు కూడా అప్పచెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన తెలుగుదేశం నాయకులు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ నంద్యాలలో హిందూ ముస్లిమ్స్ అనే బాయి బాయ్ అనే భావనతో తిరుగుతూ ఉన్నారు. అటువంటిది రాజకీయాలు ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయో ఈ తరుణంలో ఆ పోస్టర్లు వేయవలసిన అవసరం ఏమొచ్చింది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఈ దొంగతనము దోపిడీల కంటే కూడా ప్రమాదకరమైంది. ఇప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి ఈ పోస్టర్లను ఎవరు కట్టియమన్నారు, ఏం కథ అని తెలుసుకొని వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి, ఎందుకంటే నంద్యాల ఇంతవరకు హిందూ ముస్లిమ్స్ తేడా అనేది లేదు. అంతేకాకుండా ఈ పోస్టర్లు వేయడము గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి బీసీ సాధికార యాత్రలో ఇండియా పాకిస్తాన్ మధ్యన పోటీ అన్నట్టు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆయన సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ ఆ విధంగా ఎందుకు మాట్లాడినాడు అనేది ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలి. నంద్యాల తాలూకాలో దాదాపు 70,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిం సోదరుల మనోభావాల మీద ఆయన దెబ్బ కొట్టినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. మీరు ఈరోజు పేపర్లు వచ్చింది, నంద్యాల పార్లమెంట్కు ముగ్గురు అభ్యర్థులను ముస్లింలని సెలెక్ట్ చేశారు. దానికి ఏం సమాధానం చెప్తారు శిల్పామోహన్ రెడ్డి గారు? ఒకటి ఆలీ, ఇంకొకటి నౌమాను, తర్వాత వీర పరిశీలన ఎమ్మెల్సీ ఇసాక్ కూడా పరిశీలనలో ఉందని. మరి దానికి ఏం సమాధానం చెప్తాడు? అసలు అంత సీనియర్ పొలిటీషియను ఆ వరుడు ఏ విధంగా మాట్లాడతాడు? ఇప్పటికైనా ఆయన పత్రికాముఖంగా క్షమాపణ చెప్తే గౌరవంగా ఉంటుంది. లేకుంటే ఇది నంద్యాలే కాదు, మొత్తం 3 లక్షల చిల్లర పైచిలుకు ఓట్లు నంద్యాల పార్లమెంట్లో ఉన్నాయి. ఆ ముస్లింల మనోభావాలందరూ కూడా దెబ్బతీయడం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పోలీస్ వారికి ఖచ్చితంగా దీని వెనక ఎవరున్నారు, ఆ ముద్దాయిల పేర్లు బయటపెట్టి దీని వెనక ఉన్న వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అందరికీ తెలుసు ఏవి సుబ్బారెడ్డి ఏమిటి అనేది. నేను ఎందుకు పోలేదనే దానికి మీరు అడిగిన ప్రశ్నకు, నా ఇంటికి జిల్లా అధ్యక్షుడు ఆళ్ళగడ్డలో ఉన్నాను నేను అప్పుడు, నంద్యాల పార్లమెంటు పరిశీలకుడు ప్రభాకర్ చౌదరి నా ఇంటికి వచ్చి గతంలో యువగళంలో వాళ్ళు తప్పు చేసి నా మీదనే తిరిగి నింద చేసే పరిస్థితులు కలిగినాయి. అటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఎవరి వల్లన్నా కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షుడు వస్తున్నాడు కాబట్టి అది బాగుండదు, మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే పార్టీ మీద గౌరవంతో, ఎందుకంటే మనకు రాబోయే రోజులలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది, లేకుంటే రాష్ట్రం భ్రష్టు పట్టే పరిస్థితి ఉంది. ఇవన్నీ ఆలోచన చేసుకుని ఒక మెట్టు తగ్గి నేను పార్టీ ఆదేశాల మేరకు మానుకోవడం జరిగింది తప్ప ఆళ్ళగడ్డకు పోకుండా ఆపే శక్తి ఎవరికింది ఏవి సుబ్బారెడ్డిని? నేను పుట్టిందాడా, పెరిగిందాడా, నాకు ఆస్తులు ఉండేదాడా?
సో పార్టీ
ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నారు వాళ్ళు. ప్రభాకర్ చౌదరి జిల్లా అధ్యక్షుడు.
అంటే ఈ విషయం అధిష్టానం దృష్టికి, అధిక నాయకుల దృష్టికి ఏవి సుబ్బారెడ్డి ఎందుకు రాలేదనేది ఏదన్నా జరిగింటుంది కదా.
ఖచ్చితంగా పోయింది. జరిగే విషయం పార్టీ దృష్టికి కూడా పోయి ఉంటుంది.
చంద్రబాబు నాయుడు దృష్టికి పోయిందా?
ఖచ్చితంగా చెప్పింటారు కదా, ఈ విధంగా అడిగినాము ఆయన డ్రాప్ అయిపోయినాడు అనేది చెప్పింటారు కదా, అండర్స్టూడ్ పాయింట్ కదా అది.
ఏమన్నా అసెంబ్లీకి కానీ
పార్టీ ఆదేశిస్తే ఎక్కడైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆళ్ళగడ్డ గతంలో నాకు ఇంట్రెస్ట్ అని కూడా చెప్పినాను. ఖచ్చితంగా నాకు పార్టీ ఆదేశిస్తే ఆళ్ళగడ్డ నుంచి అయినా పోటీ చేస్తా, ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తా. ఆళ్ళగడ్డ నుంచి పోటీ అయితే తప్పకుండా గెలుస్తానని కూడా భారీ మెజార్టీతో ఈ సందర్భంగా తెలియజేస్తాను. అసలు పార్టీ సీట్లు ప్రకటించే క్రమము ఏ విధంగా ఉంటుందో మీడియా మిత్రులకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. చెవిలో చెప్పడం ఏంది? ఒకవేళ చెప్పింటే ఇంకా నాకు ఆ పార్టీ పెద్దలను వాళ్ళని అడగాల్సిందే. ఒక జాతీయ అధ్యక్షుడు ఏదన్నంటే ప్రకటించుతారు కానీ పేపర్లో రావడం కానీ జరుగుతుంది. కానీ మన ఫరూక్ ఉన్నాడు, ఎట్లొచ్చింది? ఇన్ఛార్జిగా అచ్చెన్నాయుడు ప్రకటించినాడు, ఒక లెటర్ వచ్చింది, ప్రొసీజర్ ఉంటుంది. చెవిలో చెప్తే అది నాకు ఎట్లా తెలుస్తుంది? పై వాళ్ళని అడగాల్సిందే. నేను గతంలో కూడా చెప్పినాను, భూమా కుటుంబానికి అఖిలప్రియకు తప్ప ఎవరికి ఇచ్చినా చేస్తానని చెప్పడం జరిగింది. చూద్దాం, పార్టీ అనేది హైకమాండ్ ఉంది కదా, ఏం చెప్తుంది నాకు అనే దాన్ని బట్టి నేను పార్టీని ధిక్కరించే పోయే మనిషిని కాదు. ఏం జరుగుతుందో చూద్దాం.
కొంతమంది కోవట్టులుండి నన్ను జైలుకు పంపించినారు అనే మాట మాట్లాడింది సార్ మొన్న.
పోగొట్టింది నేనే, వాడి పేరు చెప్పలేకపోతుంది, కేసు పెట్టింది నేనే కదా, రికార్డెడ్ కదా ఎవిడెన్స్. అది ఏం జరిగిందని వీడియోలలో కనపచ్చింది, రికార్డెడ్ ఎవిడెన్స్ కదా అది. నేనే కేసు పెట్టినా, అందుకే జైలుకు పోయింది.
ఒకవేళ
తప్పు చేస్తే నువ్వు కేసు పెట్టే నేను జైలుకు పోవాల్సిందే. నిన్ను కొడితే నువ్వు కేసు పెడితే నన్ను అరెస్ట్ చేయరా?
కాకపోతే ఒకరోజు ఎక్క తొక్క అంతే.
ఒకవేళ అధిష్టానము అఖిలమ్మకు సపోర్ట్ చేయండి, అఖిలమ్మకు మద్దతు ఇవ్వండి అని చెప్తే అధిష్టానం మాట విని ఖచ్చితంగా చేస్తారా సార్?
అది టికెట్టు వస్తుందా రాదా అనేది ఇప్పటికే సందిగ్ధంగా ఉంది. ఇప్పుడే ఊహాజనిత ప్రశ్నకు సమాధానం అంటే చెప్తా, వాళ్ళకు వస్తుందో రాదో.
ఒకవేళ వస్తే?
వస్తే ఆ రోజు ప్రశ్నించు మాట్లాడతా.
రైట్.
ఇదే నీ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా చెప్తా.
పార్టీ ఏమో అధిష్టానము ఖచ్చితంగా టీడీపీకి సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పినారు. కానీ బట్ ఆయన ఒక్కడే సపరేట్ తిరుగుతున్నాడు. దాన్ని బట్టి మీరు ఏం చెప్పగలరు?
ఆయన నాకు తెలిసి నేను కూడా చూసినా కరెక్టే మీరు అడిగిన ప్రశ్న. తెలుగుదేశం పార్టీ తరఫునే తిరుగుతాడు, మంచిదే కదా. తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి ఎవరు? ఎన్ఎండి ఫరూక్. ఆయన తెలుగుదేశంకు ఓట్లేయండి అంటాడు.
అంటే అందరు కలిసి తిరిగితే ఇంకా బాగుంటుంది కదా, పటిష్టంగా అంటే బలమైన ఇది ఏర్పడుతుంది కదా ప్రజల్లో కూడా, వేరే ఇది ఉండదు కదా అని చెప్పేసి.
అది కరెక్టే మీరు చెప్పింది, కానీ ఆయన అయితే తెలుగుదేశం పార్టీకే తిరుగుతాడు కదా, వచ్చే నష్టం ఏం లేదు పార్టీకి.
అంటే ఆయనకి
తెలుగుదేశం అభ్యర్థి ఫరూక్, ఆయన
ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తాడనే ప్రచారం ఉంది సార్.
అది నాకు తెలియదమ్మా, అది ఆయన నాకు తెలియదు.
ఆ ఇండివిజువల్గా.
మరి తిరుగుతున్నాడు కదా కండువా వేసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని, అది మనకు తెలియదు ఇండిపెండెంట్. కానీ ఆయన మాట్లాడితే అది చెప్పొచ్చు, దానికి మనం సమాధానం.
సభ విజయవంతమైంది ఆళ్ళగడ్డ. బాగానే వచ్చినారు జనం.
సభ విజయవంతానికి 6 తాలూకాల నుంచి విపరీతమైన జనాలను, బుడ్డా రాజశేఖర రెడ్డి కావచ్చు, ఫరూక్ కావచ్చు, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు, దూర ప్రాంతమైన ధర్మవరం సుబ్బారెడ్డి కావచ్చు, గౌరు దంపతులు కావచ్చు, నందికోట్కూరైన శివానంద రెడ్డి అంత దూరం నుంచి కానీ అందరూ వందలాది వాహనాలు తీసుకొని రావడం వల్ల సభ జయప్రదమైంది.
పార్లమెంట్ గురించి.
100% సక్సెస్ సభ, దాంట్లో నో డౌట్. ఇంతమంది సహాయ సహకారాలతో సభ జయప్రదం.